మామ ఈ ఆవుని నిజమైన ఆవు అనుకుని పెద్ద పులి దీనిపై చాలా సార్లు దాడి చేసింది. మొండి గోడలు చూసింటారు ఎప్పుడైనా? మొండి చెట్లు చూసారా? నంద్యాలకు దూరంగా ప్రకృతికి దగ్గరగా ఈ రోజు మిమ్మల్ని నేను తీసుకుని వెళ్తా, వచ్చేయండి. మనం ఇప్పుడు నంద్యాలకి పదహైదు కిలోమీటర్ దూరంలో ప్రకృతి ఒడిలో దాగి ఉన్న కృష్ణానందికి అయితే వెళ్తున్నాం. నల్లమల్ల అడవి ఎన్నో అందమైన వాటర్ ఫాల్స్ కి, ఆలయాలకి, వన్యప్రాణాలకి నిలయం. నల్లమల్ల నంద్యాల జిల్లా, కడప, ప్రకాశంతో పాటు తెలంగాణలో కూడా విస్తరించి ఉంది. కృష్ణానందికి చేరుకోవాలంటే నంద్యాల నుంచి కొత్తపల్లె, బీకోడూరు, కడమల కాలువ నుంచి రైట్ తీసుకుంటే స్ట్రైట్ గా వెళ్తే మనకి కృష్ణానంది వస్తుంది. మధ్యలో శివనంది కూడా వస్తుంది, తప్పకుండా చూడండి. ఒక్కసారి ఇక్కడ అడుగు పెట్టగానే స్వర్గానికి దారిలా అనిపించింది మామ. ఫస్ట్ మనమైతే పక్కనే ఉన్న తెలుగుగంగ కెనాల్ కాడికి అయితే వెళ్దాం. గేట్లన్నీ ఓపెన్ చేశారు. ఈ ఆలయంలో లింగాన్ని సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిష్ఠించాడు. అందుకే దీనిని విష్ణునంది కూడా అంటారు. అడవిలోంచి వచ్చిన పులులు ఈ నందిని నిజమైన ఆవు అనుకుని చాలా సార్లు దీనిపై దాడి చేశాయి. మహానందిలానే ఇక్కడ కూడా ఒక అద్భుతమైన కోనేరు ఉంది మామ. పూర్వం ఇందులోనే పుణ్యస్నానాలు ఆచరించేవారు. ఇప్పుడు పట్టించుకోక పాచి పట్టింది. గుడి ఆవరణలోనే ఒక పురాతనమైన సత్రం, గుడి చుట్టూ పెద్ద పెద్ద చెట్లు మనల్ని మరో ప్రపంచానికి తీసుకెళ్తాయి. ఈ వీడియో నచ్చిన లైక్ కొట్టు, నచ్చకుండా లైక్ కొట్టు.